Telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలు విధ్వంసాన్ని సృష్టించాయి. పదుల సంఖ్యలో ప్రాణాల్ని బలి తీసుకోవడంతో పాటు కోట్లాది రూపాయల ఆస్తులు, పంటలు నాశనమయ్యాయి. దీంతో ప్రజలు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. మరోవైపు వరదల నుంచి ప్రజల్ని కాపాడేందుకు ప్రభుత్వాలు సాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి.
భారీ వర్షాలు, వరదలు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని తీవ్రంగా నష్టపరిచాయి. ప్రజలు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. ఒక్కసారిగా వచ్చిన వరద ఇళ్లను చుట్టుముట్టి ముంచెత్తడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ వరదలు తగ్గిన తరువాత ఇళ్లకు వచ్చి చూస్తే ఇంట్లో ఒక్క వస్తువు లేదు. నిత్యావసరాల నుంచి పిల్లలు చదువుకునే పుస్తకాల వరకు అన్నీ వరదల్లో కొట్టుకుపోయాయి. దీంతో ఎలా బతకాలో అర్థం కాక వరద బాధిత ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రధానంగా ఏపీలో వరదలు విధ్వంసాన్ని సృష్టించాయి. భారీ వర్షాలు, వరదలతో నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక బుడమేరు ఉధృతితో విజయవాడ తీవ్రంగా దెబ్బతింది. దాదాపు పది లక్షల మంది ప్రజలు వరదల ప్రభావంతో తీవ్రంగా నష్టపోయినట్టు తెలుస్తోంది. ప్రభుత్వం తన ప్రయత్నలోపం లేకుండా అన్ని రకాల సహాయక చర్యలు చేపడుతోంది. సీఎం chandrababu, మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ జనానికి ధైర్యం చెబుతున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలంలో భారీ వర్షాలకు వందల ఎకరాల్లో పత్తి పంటకి నష్టం వాటిల్లింది. పాచిపెంట మండలంలో మూడు వేల మూడు వందల ఎకరాల వరకు పత్తి పంట సాగు చేస్తున్నారు రైతులు. ఎడతెరిపిలేని వర్షాల కారణంగా పంట నీట మునిగింది. పత్తికాయలు నల్లగా మారి నీరు చేరడంతో అవి ఎందుకు పనికి రాకుండా పోయాయని రైతులు వాపోతున్నారు. మరోవైపు అధిక వర్షాలకు పూత, కాయ నేలరాలి నష్టపోయామని చెబుతున్నారు రైతులు. మరోవైపు తెలంగాణలోనూ భారీ వర్షాలు, వరదలు అపార నష్టాన్ని మిగిల్చాయి. మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాను మున్నేరు అతలాకుతలం చేసింది. మున్నేరు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బాధిత ప్రాంతాల్లో పర్యటించారు. ప్రభుత్వం అండగా ఉంటుందంటూ భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు భారీ వర్షాలతో తెలంగాణకు తీవ్ర నష్టం కలిగిందన్నారు మంత్రి పొంగులేటి. వర్షాలు, వరదలపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. డాక్యుమెంట్స్ పోయిన వారు ఆందోళన చెందవద్దని ప్రతి పోలీస్ స్టేషన్లో ఓ కౌంటర్ ఏర్పాటు చేస్తామన్నారు. ముంపుకు గురైన ప్రతి ఎకరానికి పదివేల ఆర్థిక సాయం అందిస్తామని, తడిసిన ప్రతి గింజ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు.